చర్మంపై దురదలు పొక్కులు తగ్గడానికి, చర్మంపైన దురదలు పొక్కులు తగ్గడానికి కోసం దీనికి కావాల్సింది కొబ్బరి నూనె వచ్చి 100 ఎంఎల్, వసపొడి, వసచూర్ణం అంటారు, ఆయుర్వేదిక్ స్టోర్లో అడగండి వసచూర్ణం అనేది, అది ఒక 5 గ్రాములు. నల్ల జీలకర్ర పొడి, కలంజీ అని అంటారు దాన్ని కూడా, అది 5 గ్రాములు. నల్ల జీలకర్ర పొడి 5 గ్రాములు, వసపొడి 5 గ్రాములు, కొబ్బరి నూనె 100 ఎంఎల్. దీనిలో ఈ రెండు పొడులు వేసి ఒక 6 రోజులు ఒక వారం రోజుల పాటు అలాగే నిల్వ చేసి పెట్టండి. అంటే కొబ్బరి నూనెలో మిక్స్ చేసేసి ఉంచేసేయాలండి 1 వీక్ అంతా. 1 వీక్ అంతా నానుతుంది. నానిన తర్వాత ఆఫ్టర్ 1 వీక్ తర్వాత ఇది వాడడం మొదలుపెట్టండి. ఈ తైలాన్ని ఎక్కడెక్కడ మీకు దురదలు ఉన్నాయో, కొందరు పొక్కులు కూడా లేచి ఉంటాయి చర్మం మీద, అలా రోజుకు ఒకసారి రాసి అప్లై చేసేసి మార్నింగ్ టైంలో ఒక గంట ఆగిన తర్వాత స్నానం చేసేసేయండి. ఓకే, ఇది చాలా సింపుల్ ఫార్ములా. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. కొబ్బరి నూనె వచ్చి 100 ఎంఎల్ తీసుకోండి, వసపొడి వచ్చి 5 గ్రాములు, నల్ల జీలకర్ర వచ్చి 5 గ్రాములు. వసపొడి, జీలకర్ర ఇది పొడి చేసేయండి. దోరగా వేయించేసి మీరు పొడి చేసుకొని దాంట్లో కలిపేసేసేయండి. కలిపి ఉండేస్తే అది తైలం అంతే, బాగా నానుతుంది కదా. నానిన తర్వాత కొబ్బరి నూనెలోకి ఇదంతా అందుకోసం మనం వారం రోజులు నానబెడుతున్నాం, దీన్నే మరిగించడం లేదు. ఓకే, ఓన్లీ నానబెడుతున్నాం అంతే. దాన్ని డైరెక్ట్ అప్లై చేయడమే, వడబోసేది ఏం లేదు. దాన్ని ఎక్కడెక్కడ అవుతే మీకు స్కిన్ ప్రాబ్లం ఉండదు ఆ భాగాల్లో అంతా కూడా ఇది అప్లై చేయండి. ఒక గంట సేపు ఉండిన తర్వాత స్నానం చేయండి. వీలవుతే మీకు సన్ ఎక్స్పోజ్ అవుతే ఎండలో కూర్చుండేట్టుగా ఉంటే ఇంకా మంచిది, ఆరిపోతుంది బాగా. ఇది చేసుకోండి, మీకు బాగా దురదలు పొక్కులు కూడా తగ్గుతాయి. రెండో ప్రయోగం ఏమంటే తాజా ఆవు పేడ, నాటావుది, జెర్సీ పనికిరాదు, నాటావు కాదు పేడ వేసింటే, అలాగే గోమూత్రం కూడా ఫ్రెష్ పట్టుకొని ఆ తాజా పేడలో గోమూత్రం మిక్స్ చేసుకొని ఎక్కడైతే శరీరంలో ఎగ్జిమా ఉన్నదో, స్కిన్ ప్రాబ్లం ఉన్నదో, దురదలు ఉన్నాయో ఆ భాగంలో రాసి ఒక ఎండలో అరగంట సేపు గంట సేపు కూర్చోండి, దుమ్ము దులుపుతుంది. అది చాలా బాగా పనిచేస్తుంది అండి. ఇది స్కిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఈ ప్రయోగం నేను చాలామందికి చేయించాను, చాలా బాగా వస్తుంది. ఆ గోమూత్రం చుండ్రు ఉంటే కూడా గోమూత్రం జుట్టుకు పెట్టండి. తర్వాత మామూలు షాంపూతో స్నానం చేయండి, స్మెల్ ఏమి ఉండదు, వెళ్ళిపోతుంది. ఫస్ట్ పెట్టినప్పుడు ఉంటుంది, వెళ్ళిపోతుంది. స్కిన్ మీద చర్మంలో ఏమన్నా దురదలు ఉన్నా కూడా పోతాయి, చుండ్రున్నా కూడా దాంతో తగ్గుతుంది. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాను.